పారిశుద్ధ్య నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు చేపట్టిన కార్యక్రమాన్ని జిల్లాలో శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, మండల ప్రత్యేక అధికారుల సహకారంతో అధికారులు, సిబ్బంది, గ్రామ ప్రజలతో జిల్లాలోని నాలుగు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వం నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం ఐదు రోజుల పాటు విజయవంతంగా నిర్వహించినట్లు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, మహిళా యువజన సంఘాలు, వార్డు కమిటీల సభ్యులతో ర్యాలీలు, సమావేశాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. పారిశుద్ధ్యం, మొక్కల పెంపకం, వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్లాస్టిక్ వాడటం వల్ల జరిగే దుష్ప్రభావాలు అంశాలపై ప్రజల్లో, గ్రామస్తులు అవగాహన కల్పించడంతో పాటు విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పాఠశాలలు, అంగన్వాడీలు, వసతి గృహాలు, బస్టాండ్లో పారిశుద్ధ పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా త్రాగునీరు, వర్షపు నీటి సంరక్షణ, మురుగు గుంతల పూడ్చివేత, తాగునీటి వనరుల శుభ్రత, క్లోరినేషన్, ఇంకుడు గుంతల ఏర్పాటు పలు అంశాలపై గ్రామస్తుల్లో అవగాహన కలిగించడం జరిగిందన్నారు. సీజనల్ వ్యాధులపై ప్రచార కార్యక్రమాల సర్వే నిర్వహించడం జరిగిందన్నారు. ప్రభావిత ప్రాంతాల్లో intensive cleanery, anti larva, fogging వంటి చర్యలు చేపట్టడం జరిగిందని, ప్రతి ఇంటికి కరివేపాకు, మామిడి, ఉసిరి, నేరేడు, చింత, దానిమ్మ వంటి పళ్ళు, ఔషధ మొక్కలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీల్లో పచ్చదనం నిర్వహించి రహదారులు శుభ్రం చేయడం జరిగిందన్నారు. మురుగు కాలువలు శుభ్రం చేయడం జరిగిందని, ప్రజా మరుగుదొడ్లను శుభ్రం చేయడం జరిగిందన్నారు. రెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై ఏడు మంది ప్రజలను భాగస్వాములు చేస్తూ శ్రమదాన కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా శిథిలావస్థలో ఉన్న భవనాలు గుర్తించి తొలగించడం జరిగిందన్నారు. డ్రైడే ఫ్రైడేలో భాగంగా గృహాల్లో పరిశుభ్రం చేయడం జరిగిందన్నారు. వన మహోత్సవ కార్యక్రమంలో రెండు లక్షల మొక్కలను నాటడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు.